బుద్ధిర్వ్యతితరిష్యతి.
తదా గంతాసి నిర్వేదం.
తదా గంతాసి నిర్వేదం.
శ్రోతవ్యస్య శ్రుతస్య చ.
శ్రోతవ్యస్య శ్రుతస్య చ.
ఎప్పుడు నీ బుద్ధి మోహమనే బురదని అధిగమిస్తుందో అప్పుడు వినదగిన వినిన విషయాల నుండి విముక్తుడివి అవుతావు. శృతి విప్రతిపన్నాతే.
శృతి విప్రతిపన్నాతే.
యదా స్థాస్యతి నిశ్చలా.
యదా స్థాస్యతి నిశ్చలా.
సమాధావచలా బుద్ధిః.
సమాధావచలా బుద్ధిః.
తదా యోగమవాప్స్యసి.
తదా యోగమవాప్స్యసి.
విన్నవాటితో వేసారిపోయిన నీ బుద్ధి సమాధిలో నిశ్చలంగా నిలిచినప్పుడు నీవు యోగాన్ని పొందుతావు. అర్జున ఉవాచ.
అర్జున ఉవాచ.
స్థితప్రజ్ఞస్య కా భాషా.
స్థితప్రజ్ఞస్య కా భాషా.
సమాధిస్థస్య కేశవ.
సమాధిస్థస్య కేశవ.
స్థితధీః కిం ప్రభాషేత.
స్థితధీః కిం ప్రభాషేత.
కిమాసీత వ్రజేత కిం.
కిమాసీత వ్రజేత కిం.
అర్జునుడు అన్నాడు, కేశవ, సమాధి కలిగిన స్థితప్రజ్ఞుడి లక్షణం ఏమిటి? స్థిరబుద్ధి అయిన వాడు ఎలా మాట్లాడతాడు, ఎలా కూర్చుంటాడు, ఎలా నడుచుకుంటాడు? శ్రీ భగవానువాచ.
శ్రీ భగవానువాచ.
ప్రజహాతి యదా కామాన్.
ప్రజహాతి యదా కామాన్.
సర్వాన్ పార్థ మనోగతాన్.
సర్వాన్ పార్థ మనోగతాన్.
ఆత్మన్యేవాత్మనా తుష్టః.
ఆత్మన్యేవాత్మనా తుష్టః.
స్థితః ప్రజ్ఞస్తదోచ్యతే.
స్థితప్రజ్ఞస్తదోచ్యతే.
శ్రీ భగవానుడన్నాడు, అర్జున, మనస్సులోని అన్ని కోరికలని ఎప్పుడు పూర్తిగా విసర్జిస్తాడో, ఎప్పుడు తనలో తాను తుష్టిని అంటే ఆత్మానందాన్ని పొందుతాడో అప్పుడు స్థితప్రజ్ఞుడనిపించుకుంటాడు. దుఃఖేష్.